నడిపెల్లి దివాకర్ రావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దగ్గర ప్లీజ్. వాళ్ళ కూలికి ఇవ్వడానికి హాస్పిటల్, మళ్ళీ హాస్పిటల్, ఇక్కడ హాస్పిటల్ ఉంది. డెబ్బై ఏళ్ల క్రితం ఫిబ్రవరి పదిహేడున ఒక మహానుభావుడు ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టడం, తెలంగాణ సాధనకు ఒకడే ఒకడు బయలుదేరి తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డను అందరినీ కలుపుకొని ఉద్యమంలో పాల్గొనే దిశగా కృషి చేసిన మౌనత వ్యక్తి మన గౌరవనీయులు ఉద్యమ నాయకుడు. పది సంవత్సరాలు తెలంగాణను పరిపాలించి దేశానికి దిక్సూచిగా మరి మార్చిన మౌనత వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖర గారి జన్మదినం, వారి జన్మదినానికి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఘనంగా తెలంగాణ రాష్ట్రంలో జన్మదినం చేసుకుంటున్నామంటే తెలంగాణ సాధించిన మహోన్నత వ్యక్తి, దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహోన్నత వ్యక్తి గాంధీ గారు అయితే, తెలంగాణకు సాధించిన మరొక వ్యక్తి, మరొక బాపూజీ గారు చంద్రశేఖరరావు గారు. తెలంగాణ ఆనాడు సమైక్య రాష్ట్రంలో తెలంగాణ కలిపినప్పుడు ఆనాడు కూడా తెలంగాణ కలపొద్దని ఎందరో మేధావులు దానికి నిరసించినప్పటికీ మరి తెలంగాణ ఉద్యమం కోసం ఎన్నో దఫాలు ఉద్యమాలు ఉద్యమాలు మరి జరిగాయి. అందులో ప్రధానమైన ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. ఆనాడు ఉద్యమంలో మేము మేము కూడా పాల్గొన్నాం. ఆనాడు పోలీస్ తూటాలకు మూడు వందల అరవై తొమ్మిది మంది పోలీస్ తూటాలకు ఆనాడు బలయ్యారు. అయినా రాలేదు. మరో దఫా ఉద్యమం నైన్టీన్ సెవెంటీ టూలో అప్పుడు పెద్ద ఎత్తున ఉవ్వెత్తున జరిగింది ఉద్యమం. ఆనాడు తెలంగాణ ప్రజాసమితి పేరు పెట్టడం జరిగింది చంద్రారెడ్డి గారి నాయకత్వాన. పద్నాలుగు ఆనాడు పదకొండు పార్లమెంట్ స్థానాలు తెలంగాణ ప్రజాసమితి సాధించి ఆనాడు తెలంగాణ కోసం ప్రయత్నం చేస్తే ఆనాడు కూడా తెలంగాణ సాధించలేదు. మళ్ళీ ప్రజాసమితి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో కలిపిన సందర్భాలు ఇక రాదు. ఇక తెలంగాణకు నీరు, నియామకాలు, నిధులు అనే ఆలోచనతోటి ముందుకెళ్ళి మరి కేసీఆర్ గారు ఉద్యమం చేపట్టి పద్నాలుగు సంవత్సరాలు ఆయనే సావు నోట్లో తలపెట్టి మరి ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించి, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గడగడలాడించి, ఆనాడు భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు సహకారంతో మరి ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించి తెలంగాణ ఇవ్వకపోతే తెలంగాణ అగ్గి గుగ్గిలమవుతుంది, తెలంగాణ అగ్గి గుగ్గిలమైతే ఒక భావించి ఆనాడు ఢిల్లీ పీఠం వాళ్ళు ఢిల్లీ పీఠం ఉన్న ఏలుతున్న ఆనాడు ప్రజాప్రతినిధులు భయపడి మరి తెలంగాణ ఇచ్చారు. ఇచ్చిన ఆనాడు ఇచ్చిన ప్రభుత్వానికి సహకరించిన పార్టీలు కూడా ఈ సందర్భంలో మనం ధన్యవాదాలు చెప్పాల్సిన బాధ్యత మన ప్రభుత్వం. కానీ ఇచ్చిన తెలంగాణని తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉండాలని మరి ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలు పాలించి దేశానికి దిక్సూచి అయ్యారు. బాపూజీ కన్న కలలు నిజం చేయడానికి ప్రతి గ్రామాన నీరు అనుకోండి, ప్రతి గ్రామాన ట్రాక్టర్, ట్యాంకరు, ఒక డంప్ యార్డు, ఒక క్రిమిటోరియం ఇవన్నీ ఉండాలని గాంధీ గారి కన్న కలలు తెలంగాణలో ఉన్న దాదాపు వేలాది పన్నెండు వేల పైచిలకు గ్రామ పంచాయతీలో మరి అన్ని గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించిన దేశంలో ఏకైక రాష్ట్రం, దేశంలో ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ అనే మాట కూడా చెప్పాల్సిన బాధ్యత.